హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈ రోజు మన ఛానల్లో గుమ్మడికాయ సాంబార్ని చాలా రుచికరంగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ చూపించే సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా ఈ గుమ్మడికాయ సాంబార్ని ట్రై చేయండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పుని కుక్కర్లో వేసుకోండి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిలోని రెండు కప్పుల వాటర్ని వేసుకోండి. పప్పు ములిగే వరకు వాటర్ని వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. పప్పు త్వరగా ఉడకడానికి పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఎప్పుడు పప్పు చేసినా అందులో పావు టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకుంటే పప్పు అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ నుంచి సిక్స్ విజిల్స్ వేయించండి. అలాగే నిమ్మకాయ సైజంత చింతపండుని ఒక బౌల్లో వేసి అందులో వాటర్ వేసి నానబెట్టుకోండి. దీని తర్వాత వెజిటేబుల్స్ని తీసుకోండి. ఇలా గుమ్మడికాయ ముక్కలు, మీడియం సైజ్ ఆనియన్ రెండు, మీడియం సైజ్ టమాటా రెండు, ముల్లంగి ఒకటి, ములంకాడ ఒకటి, పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు, ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని దీనిలో యాడ్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. దీని తర్వాత కుక్కర్పై ఆవిరి మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి పప్పు అంతటిని పప్పు గుత్తితో బాగా మెదుపుకోండి. మీ దగ్గర పప్పు గుత్తి లేకపోతే ఒక గరిటతో అయినా దీన్ని బాగా మెదుపుకోండి. ఇలా పప్పు అంతటిని బాగా మెత్తగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్న పప్పుని ఇప్పుడు మనం సాంబార్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ వేసుకోండి. ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆవాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఐదు నుంచి ఆరు కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఒక ఆరు నుంచి ఏడు, ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోండి. సాంబార్లోకి ఇంగువ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే మీరు దీన్ని స్కిప్ చేయండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోండి. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కన్నా గుమ్మడికాయ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసి దీనిపైన మూత పెట్టుకోండి.
ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఈ వెజిటేబుల్స్ అనేవి సాఫ్ట్ అవ్వడానికి ఇప్పుడు దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్, కారం అనేది మీ స్పైసీనెస్ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి వెజిటేబుల్స్ అన్నింటినీ బాగా మిక్స్ చేయండి. ఇలా ఈ వెజిటేబుల్స్ మొత్తం కలిపిన తర్వాత ఈ వెజిటేబుల్స్ పైన మూత పెట్టుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వెజిటేబుల్స్ని బాగా మగ్గించండి. ఇలా ఈ వెజిటేబుల్స్ అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకోండి. ఇలా చింతపండు రసం మొత్తం వేసుకొని దీనిలో ఒక త్రీ కప్స్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఇది ఇలా పొంగుతూ ఉండగా ఇప్పుడు దీనిలోకి కరివేపాకు రెమ్మలు ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోండి. అలాగే మనం ముందుగా ఉడకబెట్టిన పప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇలా పప్పును వేసుకొని గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పప్పు మొత్తం వేసుకున్న తర్వాత పప్పులోని ఒక కప్పు వాటర్ వేసి సాంబార్లో వేసుకోండి. ఇక్కడ సాంబార్ అనేది మరీ చిక్కగా ఉన్నా దీని టేస్ట్ బాగోదు, కాబట్టి దీన్ని కొంచెం పల్చగానే చేసుకోండి. అలాగే బెల్లం ముక్క చిన్నది వేసుకోండి. సాంబార్లోకి బెల్లం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సాంబార్పై మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఇలా ఈ సాంబార్ అనేది బాగా మరిగిన తర్వాత ఇక్కడ వెజిటేబుల్స్ అనేవి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా వెజిటేబుల్స్ అనేవి ఉడికిపోవాలి. ఇప్పుడు దీనిలోకి one tablespoon sambar powder వేసుకోండి. ఇక్కడ మనం సాంబార్ పౌడర్ అనేది మనం సాంబార్ అయిపోయిన ఒక రెండు నిమిషాల ముందు మాత్రమే వేసుకోవాలి. దీనివల్ల సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సాంబార్ పౌడర్ వేసుకొని ఈ సాంబార్ అంతటిని బాగా మిక్స్ చేయండి. సాంబార్ పౌడర్ వేసిన రెండు నిమిషాల తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు ఫైనల్ గా దీనిలో కొంచెం కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, గుమ్మడికాయ సాంబారు రెడీ. వేడివేడి అన్నంలో ఒక్కసారి ఈ సాంబార్ని కలుపుకొని తినండి. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.